Chevella bus accident కేసులో ముగ్గురు అక్క చెల్లెళ్ళు తాండూరుకు చెందిన వాళ్ళు చనిపోయిన సంగతి తెలిసిందే. అదే సీట్లో, అంటే వాళ్ళు కూర్చున్నటువంటి కరెక్ట్గా బ్యాక్ సైడ్ సీట్లో వినయ్ అని ఒక లెక్చరర్ ఉన్నారు. ఆయనకు కూడా దెబ్బలు తాకాయి. ఒక్కసారి మనం లైవ్ కాల్ ఆయనతో మాట్లాడదాం. వినయ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వినయ్ గారు, ఏం జరిగిందండి? మీకు ఎక్కడ దెబ్బలు తాకాయి? మీకు ఎలా ఉంది ఇప్పుడు? అసలు ఫస్ట్ మీ గురించి చెప్పి తర్వాత ఏం జరిగిందో చెప్పండి.
సో నాకు రెండు కాళ్ళకు కూడా ముందున్న సీట్ వచ్చేసి నాకు కాళ్ళకు తగలడం వల్ల నా రెండు కాళ్ళకు కూడా ఆ, గట్టిగా ఏం ఫ్రాక్చర్స్ కాలేవు, కానీ
ఇంజురీస్ అయినాయి.
ఇంజురీస్ అయితే అయినాయి. సో నేను మొన్న హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నిన్న డిశ్చార్జ్ అయినా.
ఓహోహో, ఓకే.
ఆ,
ఎన్ని రోజులు రెస్ట్ అండి మీకు ఇంకా?
డాక్టర్ అన్నారు ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్ తీసుకోండి, ఇంకా పెయిన్స్ అనేవి ఉన్నాయి.
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్ కి కూడా తగిలింది, ఆ చెయ్యి పైకి లేవడానికి రావట్లేదు అసలు,
ఓ, అందుకే మీరు హ్యాండ్ మూమెంట్ రిస్ట్రిక్ట్ అయినట్టుంది.
హోల్డ్ చేయడానికి రావట్లేదు.
ఓకే.
ఆ, అదే.
ఏం జరిగిందండి వినయ్ గారు ఆ రోజు? మీ ముందే ఉన్నారంట కదా ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఈ సాయి ప్రియ, తర్వాత తనూజ, నందిని ముగ్గురు చనిపోయారు, తాండూరుకు సంబంధించిన వాళ్ళు.
అసలు అసలు అది పాపం అండి, అలా చాలా ఘోరం అసలు.
అవును.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు నా ముందు సీట్లో కూర్చున్నారు, ఇంకొక అమ్మాయి ముందు సీట్లో కూర్చుంది, సెకండ్ అంటే నాకన్నా ముందు సెకండ్ సీట్లో కూర్చుంది.
ఓకే.
అసలు పాపం వాళ్ళకి మీరు చూసినట్లయితే ఏ దెబ్బలు తగలలేవు. కాకపోతే ఆ కాంక్రీట్ అంతా కూడా మీద పడడం వల్ల వాళ్ళకి ఊపిరి ఆడకుండా చనిపోయినట్టు అనిపిస్తుంది పాపం.
చాలా దారుణం అండి అసలు.
అస్సలు ఆ అసలు ఆ సంఘటన అన్ని తలుచుకుంటేనే కొంచెం భయంగా అవుతుంది. వాళ్ళ పరిస్థితి మరి ఎవరికి రావద్దని కోరుకుంటున్నాను.
ఎలా జరిగిందండి ఆ రోజు? మీరు ఎక్కడెక్కారు, ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏ టైంకి అయింది, మీకు ఎలా అంటే ఆ టైంలో ఏమైనా జర్క్ లాగా వచ్చినట్టు అనిపించిందా లేకపోతే ఎట్లా అనిపించింది అసలు?
నేను ఆ-
మీరు మెలకువతోటే ఉన్నారా?
ఆ, నేను మన్నెగూడలో కొంచెం నాకు మెలకు వచ్చింది. ఉమ్, దాటిన తర్వాత కొద్దిసేపటికే కదా, మన్నెగూడ దాటిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా ఇంద్రారెడ్డి నగర్ దాటగానే ఫాస్ట్ గా వచ్చి కొట్టాడు.
అవును.
యాక్చువల్ గా ఆ మార్నింగ్ టైంలో ఫాగ్ ఉంటది కదా, ఆ మంచు వల్ల నేను మెలకు వచ్చే వరకు మొత్తం బస్ అంతా కూడా ఆ కాంక్రీట్ లో ఉన్న దుమ్ము అంతా కూడా మా మీద పడింది.
అవునండి.
ఆ కాంక్రీట్ అంతా కూడా నా మీద పడింది. అయినా కూడా ఏదో మెలకు వచ్చి నేను లే లేచి నించున్నా. నా కాళ్ళంతా కూడా కాంక్రీట్లు ఇరుక్కుపోయినాయి.
ఓ.
ఆ ఆ కాలు పైకి తీయడానికి ట్రై చేస్తే రాలేదు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత కాలు బయటికి వచ్చింది. ఆ పక్కన కిటికీ కనిపించింది, దూకేసిన. ఆ దూకగానే పక్కన కండక్టర్ ఇంకో కొంతమంది పిల్లల్ని కూడా బయటికి లాగిన నేను. నాతో పాటు ఇంకొక ఆయన ఉండే, ఆయన అద్దాలన్నీ పగలగొట్టాడు. తర్వాత అటు సైడ్ చూస్తే మొత్తం మనుషులు ఎవరు కనిపించలేదు, మొత్తం కాంక్రీటే ఉంది లోడ్ అంతా.
మీరు ఏ సైడ్ కూర్చున్నారండి? లెఫ్ట్ సైడ్ కూర్చున్నారా, డ్రైవర్ సైడ్ బ్యాక్ సైడా?
డ్రైవర్ డ్రైవర్ బ్యాక్ సైడే కూర్చున్నాను, సిక్స్త్ సీట్ లో కూర్చున్నాను.
Sixth seat. Okay okay. వీళ్ళు ఈ అమ్మాయి వాళ్ళు ఫైవ్ నెంబర్ ఫైవ్లో ఫోర్లో కూర్చున్నారండి?
ఆ నంబర్ ఫైవ్ నంబర్ ఫోర్ లో కూర్చున్నాను.
నంబర్ ఫైవ్‌లో ఇద్దరు కూర్చున్నారు. నంబర్ ఫోర్‌లో ఒకరు కూర్చున్నారు.
ఎప్పుడైతే కంకర పడిపోయిందో అదంతా కూడా దాని కిందన మనుషులు ఉండటం అదంతా మీరు గమనించారు అయితే?
ఆ! గమనించాం.
ఓకే.
సో, కొన్ అక్కడున్న మేము మళ్ళీ ఆహ్, బస్సు దిగిన తర్వాత కూడా కాంక్రీట్ బయటికి లాగడానికి ట్రై చేసినాం మళ్ళీ ఎక్కి.
ఆ!
అయినా కూడా కా లారీలో ఉన్న కాంక్రీట్ అంతా కూడా కిందికి జారుతూనే ఉందది.
ఇప్- ఇప్పుడు ఈ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదండి, సిస్టర్స్ ముగ్గురు, వీళ్ళు ముగ్గురు కాంక్రీట్ లోపల ఉండిపోయారా?
ఆ!
ఎక్కడ కనిపిస్తున్నారా అసలు కనిపించట్లేదా అండి వాళ్ళు?
అహా! లేదు, కనిపించట్లేదండి అసలు.
అమ్మో!
కనిపించట్లేదు.
అంటే కంకర మొత్తం ముంచేసింది వాళ్ళని, మునిగిపోయారు కంకరలో.
ముంచేసింది. ఆ! ము- ముంచ అవును ముంచేసింది.
ఓహో! ఏ సీట్ వరకు ముంచేసిందండి కంకర? కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు ఎక్కడ వరకు మునిగిపోయారు? ఏ సీట్ నెంబర్ వరకు?
మా సీట్ వరకు వచ్చిందండి. సిక్స్త్ సీట్ వరకు వచ్చింది.
హ్మ్.
అదృష్టవశాత్తు నేను బయటపడ్డాను.
అదే కదా. ఆ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్?
ఆ! లెఫ్ట్ సైడ్‌లో ముందు ముందు సీట్లన్నీ కూడా ఆ లారీ వచ్చిన ప్రెషర్‌తోని ఆ సీట్లన్నీ జరిగి ఈ సీట్లకు తగిలినాయి. ఆ ముందు సీట్లలో ఎక్కువ కాంక్రీట్ అయితే రాలేదు. డ్రైవర్ సీట్ దగ్గర కాకుండా.
ఓకే. ఓకే. ఎక్కువ స్పీడ్ లేకుండా నార్మల్గానే ఉందా అండి, లేకపోతే ఎక్కువ స్పీడ్తో ఓవర్లోడెడ్ అయ్యి ఉందా అసలు బస్సు?
బస్సులో నార్మల్‌గా లోడ్ అయితే ఉంది కానీ స్పీడ్‌గా అయితే వెళ్ళట్లేదు ఆయన.
ఆహా!
మేజర్‌గా రోడ్లు కూడా అసలు చాలా దారుణంగా ఉన్నాయి కదండీ.
అవును.
అప్పర్ జంక్షన్ నుంచి మళ్ళీ వికారాబాద్ వరకు కూడా ఆ!
హ్మ్.
ఏదో టిప్పర్ డ్రైవర్ గుంతను తప్పించడానికి అని చెప్తున్నారు కానీ ఎంత గుంతను తప్పించినా కూడా మరీ అంత ఫాస్ట్‌గా అయితే ఉండొద్దు కదా!
హ్మ్. అవును. అవును.
ఆ! ఒకవేళ డివైడర్ ఉన్నట్టయితే గాని బతికేవాళ్ళు ఏమో, లేదంటే వాడు వేరే సైడ్ ఏదన్నా చేసేవాడు.
కరెక్టే. అది కూడా.
ఆ!
ఇప్పుడు టిప్పరు చాలా స్పీడ్ వస్తుందా అండి? మీరు టిప్పర్ని ఏమైనా ముందు గమనించారా, లేకపోతే అసలు ఇన్సిడెంట్ అయ్యే వరకు మీరు ఐ అంటే మెలకువతోటి లేరా?
అహా! అంత గమనించలే గమనించలేదండి.
హ్మ్. హ్మ్.
కాకపోతే టిప్పర్ మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత స్పీడ్‌గా లేకపోతే ఆ సిక్స్త్ సీట్ వరకు వస్తాడసలు.
అవును. కరెక్ట్. కరెక్ట్. చాలా లోపలికి దూసుకొచ్చింది కదా!
ఒకవేళ ఆ! ఒకవేళ వాడు గుంతను తప్పిద్దామన్నా కూడా స్లో చేసుకోవాలి కదా బండి.
యెస్. అవును.
ఆ!
కంట్రోల్ కానంత స్పీడ్‌లో ఉంది మొత్తానికి.
ఆ! స్పీడ్‌లో ఉన్నాడు.
ఒక చిన్న పాప, ఒక తల్లి ఇద్దరు చనిపోయారండి. వాళ్ళని ఏమన్నా చూసారా మీరు ముందు బస్సులో?
అవునవును. ఆ! చూసానండి నేను చూసాను.
వాళ్ళు ఏ సీట్‌లో ఉన్నారండి?
వాళ్ళు సెకండ్ ఆర్ థర్డ్ సీట్‌లో కూర్చున్నట్టున్నారు.
సేమ్ డ్రైవర్ సైడేనండి?
ఆ! డ్రైవర్ సైడే కూర్చున్నారు పాపం.
అది ఎక్కువ డ్రైవర్ సైడ్ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకే ఎక్కువ.
ఆ! ఉన్న వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అయింది.
ఆ!
కొంతమంది ఏజ్డ్ పర్సన్ కూర్చున్న వాళ్ళు వాళ్ళకి మరి భయానికో దేనికో గానీ లెఫ్ట్ సైడ్‌లో కూర్చున్న వాళ్ళకి కూడా ఇంజ్యూరీస్ అయినాయి బాగానే.
హ్మ్. సడెన్‌గా దెబ్బ అంటే ఇట్లా ఒకదాన్ని ఒకటి గుద్దుకునేసరికి మీరు మీకు తెలిసింది ఇట్లా అయిందని. అప్పటిదాకా అబ్జర్వ్ చేయలేదేమో.
ఆ! అవునవును. అహా! లేదండి. ఆ కాంక్రీట్ నన్ను కూడా బ హాఫ్ వరకు వచ్చింది నాకు.
హ్మ్.
కాకపోతే మెలకువ వచ్చి నేను కూర్చోకుండా పైకి లేచి నించున్నా.
ఓకే. ఓకే.
ఆ, కూర్చొని ఉంటే నేను కూడా మునిగిపోయేవాడినేమో.
అదేలెండి.
నించున్నా, నించోగానే ఇంకా కాంక్రీట్ పడతానే ఉంది. కాలు బయటికి తీసి పక్కన కిటికీలో నుంచి బయటికి దూకాను నేను ఇంకొక ఆయన.
అద్దాలు పగలగొట్టేసుకొని దూకేశారు.
ఇటు రైట్ సైడ్ పగిలిపోయాయి డ్రైవర్ వెనకాల.
ఓహో!
అటు సైడ్ అన్ని కూడా మేమే పగలు కొట్టినాం.
హుహు. మీరు లేచేసరికే ఆహ్, ఈ అమ్మాయిల మీద మొత్తం కప్పేసి అసలు ఏం కనిపించట్లేదండి? ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఏం కొంచెం కూడా కనపట్లేదా అసలు?
నేను ఆ టైంలో అంత అబ్జర్వ్ చేయలేదండి. కాకపోతే కాంక్రీట్ అంతా కూడా బస్సులో పడింది.
ఓకే.
బస్సులో దిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కి చూసిన తర్వాత మొత్తం ఏం లేదు, అక్కడ మనుషులు కనిపించట్లేదు అసలు. మేజర్ గా డ్యామేజ్ జరిగింది అయితే ఆ కాంక్రీట్ వల్లనే.
కాంక్రీట్ వల్లే. అవును. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ టన్స్ ఉన్నది ట్వంటీ టన్స్ వరకు ఇందులో డంప్ అయిపోయిందండి. పడిపోయింది. ఇందులోకి పడిపోయింది బస్సులోకి.
ఆ పడిపోయింది. ఆ, అది క్లియర్ చేస్తున్న కొద్ది కూడా ఆ లారీలో ఉన్న కాంక్రీట్ అంతా కిందికి జారుతానే ఉంది.
ఆ! జారుతూనే ఉందా మళ్ళీ ఇంకా గూడా?
ఆ, అది అది మేజర్ గా ప్రాబ్లం అయింది అసలు క్లియర్ చేయడానికి.
ఓహ్! ఓహోహో!
హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళకి కూడా అదే మేజర్ గా ప్రాబ్లం అయింది. ఆ కాంక్రీట్ జారడం వల్లనే మేజర్ ప్రాబ్లం.
ఓకే. కాంక్రీట్ లేకుండింటే అంతమందికి అవ్వకపోయేటిదేమోనండి గదా!
ఆ ఇంత ఎక్స్టెంట్ లో అయ్యేది కాదు.
హ్మ్. ఇంతమంది ఇదయ్యేవాళ్ళు గారు.
ఉమ్.
చాలామంది సఫకేషన్‌తో కూడా చనిపోయిన పరిస్థితుంది.
ఆ మేబి.
ఏదైనా బ్యాడ్ లక్ అండి. మీరు ఆహ్, దేవుడి దయ వల్ల బయటపడ్డారు.
అస్సలు అస్సలు ఆ పరిస్థితి మళ్ళీ ఎవరికి రావద్దండి అసలు.
అస్సలు అవును. కరెక్ట్ మీరన్నది.
ఆ, అసలు ఆహా, కింద ఆ కింద హస్బెండ్ ఉన్నాడు, పిల్లలు పిల్లలతో ఉన్నాడు, పిల్లలకి ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది, భార్య ఎక్కడుందో తెలియదు.
హ్మ్. అబ్బా! అమ్మో!
సింగిల్ గా జర్నీ చేసే వాళ్ళంటే ఏం కాదు, కానీ ఫ్యామిలీతో జర్నీ చేసే వాళ్ళు కొంతమంది వైఫ్ ని ముందు కూర్చోబెట్టి తన వెనకాల కూర్చుంటారు కొంతమంది.
హ్మ్. అవును. అవును.
అట్లా కూడా జరిగింది కొంతమంది. ఆ, అసలు ఈ తాండూరుకి మొత్తం తాండూరు మండలికి ఫస్ట్ టైం ఇంత మేజర్ గా.
అవును.
అసలు నిన్న అంతా తాండూరు మొత్తం షాక్ లో ఉన్నారు అసలు.
చాలా దారుణం. చాలా చాలా దారుణం అసలు. టేక్ కేర్ అండి మీరు కూడా. విష్ you స్పీడీ రికవరీ అండి.
okay అండి, thank you, thank you అండి.
Thank you so much అండి.